చేసుకుంటున్నాం. చాలా భయంకరమైన వ్యక్తి. హాము యొక్క మనవడు ఎవరు అనే ఆలోచన కానీ చేసినట్టయితే ఆయన పేరే నిమ్రోదు. హాముకి పుట్టిన కొడుక్కి పుట్టినవాడు నిమ్రోదు. ఆ నిమ్రోదు గురించినటువంటి విషయాన్ని ఈరోజు జ్ఞాపకం అయితే చేసుకుందాం. చూడండి, నిమ్రోదు ఎవరు అంటే ఆ నోవాహు యొక్క ముని మనవడు. ఈ నిమ్రోదు నోవాహుకి ఏమవుతాడంటే నోవాహు గారు ముత్తాత అవుతాడు నిమ్రోదుకి. నోవాహు యొక్క ముని మనవడే ఈ నిమ్రోదు. ఎక్కడుందండి ఆ విషయాన్ని ఆలోచన చేసినట్టయితే ఆది కాండము పదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కానీ మనం పరిశీలించినట్టయితే అక్కడ ఒక చక్కటి పేరు కనబడతా ఉంది. త్వర త్వరగా పరిశీలించడానికి ప్రయత్నించండి. కూషు నిమ్రోదును కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు అనేటువంటి మాట ఆ చోట చక్కనైన రీతిలో కనబడతా ఉంది. ఈ నిమ్రోదు నోవాహుకి ఏమవుతాడు? ముని మనవవుతాడు. నోవాహుకు పుట్టినటువంటి హాము యొక్క కుమారుడే కూషు. అంటే ఈ హాముకి ఎంతమంది పుట్టారంటే కూషు, మిజ్రాయిము, పూతు, ఈ ముగ్గురు పుట్టారు. ఈ హాము అనేటువంటి నోవాహు కుమారుడికి ముగ్గురు పుట్టారు. ఆ ముగ్గురు పేర్లే కూషు, మిజ్రాయిము, మూడోవాడు పూతు. ఈ కూషుకు పుట్టినోడే నిమ్రోదు. ఈ మిజ్రాయిముకు పుట్టిన వాళ్ళందరూ కూడా ఐగుప్తీయులందరూ కూడా ఐగుప్తులందరూ కూడా ఈ మిజ్రాయిం నుంచి వచ్చిన వాళ్ళు. ఈ పూతు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా కనానీలు. అయితే కూషు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా బబులోనీయులు, అష్షూరీయులు. అనగా నిమ్రోదు యొక్క వంశావళి అంతా కూడా వీళ్ళ మూలంగా అయితే జరిగింది. అయితే కూషుకు పుట్టినవాడు నిమ్రోదు. మిజ్రాయిము లేకపోతే పూతుకు సంబంధించిన వాళ్ళు కాదు. మిజ్రాయిం అంతా కూడా ఐగుప్తు యొక్క వంశానికి మూలం అయిపోయింది. పూతు అంతా కూడా కనానీయుల యొక్క వంశానికి మూలమైపోయింది. కానీ కూషు వంశం మాత్రం బబులోనీయులకి మూలమై ఉన్నటువంటి తరము అని అంటాను. ఈ కూషుకు పుట్టినటువంటి వాడే చెప్పండి చెప్పండి నిమ్రోదు. నిమ్రోదు అంటే నోవాహు గారి యొక్క ముని మనవడు. ఈయన గురించి ఏం మాట్లాడుకుంటాం, ఈయన గురించి ఏం నేర్చుకుంటాం అంటే వాక్యం సెలవిస్తూ ఉంది, పరాక్రము గల వేటగాడు.
చాలా అద్భుతమైనటువంటి మేధస్సుతో పాటుగా చాలా అద్భుతమైన శక్తి కలిగినటువంటి వ్యక్తి ఈ నిమ్రోదు. పరాక్రమం కలిగినటువంటి వేటగాడు అని చెప్పి చాలా స్పష్టమైన రీతిలో ఆ చోట కనబడుతుంది. భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించను. యెహోవా ఎదుటే పరాక్రమ గల వేటగాడు అంటే దేవుని దృష్టిని సైతం ఆకర్షించగలిగేంత గొప్ప వేటగాడు ఈ నిమ్రోదు. అంత అద్భుతమైన వేటగాడు. దేవుడి దృష్టినే ఒక వేటగాడు కానీ ఆకర్షించగలిగాడంటే ఆయన ఎంత అద్భుతమైన వేటగాడి ఉంటాడో అని ప్రత్యేకంగా చెప్పవలసినంత అవసరత కూడా లేదనే అంటాను. అంత అద్భుతమైనటువంటి వేటగాడు ఈ నిమ్రోదు. ఈయన గురించి కానీ పరిశీలన చేస్తే సమయం సరిపోదు. చరిత్రను కానీ ఒకసారి మనం అందరం కూడా పరిశీలిద్దాం అనుకుంటే సమయం ఏ విధంగా కూడా సరిపోనంత చరిత్ర ఈ నిమ్రోదును గురించినటువంటి ఆ విషయంలో దాగి ఉందని అంటాను. అయితే అదంతా కూడా మనం ఈరోజు మాట్లాడుకునే అవకాశం అయితే మనకు లేకపోయింది. కానీ ఏ ఏ విషయాల్లో ఈయన గొప్పవాడు అంటే పరాక్రమం కలిగినటువంటి గొప్ప వేటగాడు, అద్భుతమైనటువంటి వేట నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తి ఈ నిమ్రోదు. చాలా శిల్పాల మీద, చాలా రాతుల మీద కూడా చెక్కినటువంటి ఆధారాలను బట్టి అర్థమవుతూ ఉంటుంది. సింహాలను సైతం వేటాడగలిగేటువంటి శక్తి ఈ అస్సీరీలకు ఉంది. అస్సీరీలకి సంబంధించిన చరిత్రను కానీ మనం పరిశీలన చేస్తే జింకని లేకపోతే పిట్టని పక్షిని పట్టుకున్నట్టు ఉండదు. ఏకంగా సింహాలను సైతం వల్ల వేటాడి చంపినట్టు చరిత్ర ఆ చాలా చోట్ల కనబడుతూ ఉంది. అస్సీరీలందరూ కూడా, బబులోనీలందరూ కూడా ఈ వ్యక్తి నుంచి వచ్చినటువంటి వ్యక్తులే. అయితే ఈయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే చాలా జ్ఞానవంతుడు. ఇంకా బాగా చెప్పాలంటే బాబేలు అనే గోపురాన్ని కట్టడానికి వ్యూహాన్ని అందించిన వ్యక్తి కూడా ఈ నిమ్రోదే. బాబేలు గోపురం అనేటువంటిది లేఖనాల్లో మనకు కనబడుతుంది. ఆదికాండము పదో అధ్యాయము పదకొండో అధ్యాయం అంతా కూడా ఈ నిమ్రోదును గూర్చినటువంటి విషయాలన్నీ కూడా చక్కగా కనబడుతూ ఉంటాయి. పదకొండో అధ్యాయం మాత్రం బాబేలు యొక్క గోపుర నిర్మాణం గురించినటువంటి ప్రస్తావన పదకొండో అధ్యాయం అంతా కూడా కనబడుతూ ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఆ చోట కనబడుతూ ఉంటాయి. అయితే బాబేలు గోపురం కట్టినటువంటి వ్యక్తి ఈ నిమ్రోదే. చాలా అద్భుతమైనటువంటి కట్టడం, చాలా అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని ఆ రోజుల్లోనే, సుమారు ఈ రోజు మనం కానీ లెక్క చూసుకుంటే ఆరు వేల సంవత్సరాల క్రితమే అద్భుతమైన రీతిలో ఆ ఒక నిర్మాణాన్ని కట్టడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి కూడా ఈ నిమ్రోదే.
అంత అద్భుతమైన రీతిలో ఈ నిమ్రోదు ఆ నిర్మాణాన్ని కట్టడానికి ప్రయత్నించాడు. అయితే దేవుడు వచ్చి దాన్ని భంగపరిచాడు అనుకోండి. దేవుడైతే దాన్ని చూడడానికి వచ్చి, ఇదేంటి నేను చెప్పినటువంటి బాధ్యతని పనిని మర్చిపోయి ఇక్కడ ఒక నివాసాన్ని కడుతున్నాడు, ఇక్కడ పెద్ద బిల్డింగ్ని కడుతున్నాడు అని చెప్పి అక్కడున్న జనాంగం అంతటినీ కూడా తారుమారు చేయడానికి వివిధ రకాలైన భాషలను కూడా దేవుడు అక్కడ అందించినట్టుగా లేఖనాలు కనబడుతూ ఉన్నాయి. అంత జ్ఞానం ఆయనకి, అంత అద్భుతమైన జ్ఞాన సంపన్నుడు ఈ నిమ్రోదు. నేను అంటాను, జ్ఞానవంతులకి ఎక్కువగా చాలా మందికి గర్వం కనబడుతూ ఉంటుంది, చాలా గర్వం కనబడుతుంది. నాకు జ్ఞానం ఎక్కువ అని ఫీల్ అయ్యే వాళ్ళందరిలో కూడా కొంచెం గర్వం ఎక్కువ రీతిలోనే కనబడుతుంది. నిజమైన జ్ఞానవంతుడు ఆ జ్ఞానాన్ని ప్రతిసారి కూడా బయట పెట్టడం, అవసరమైనప్పుడు మాత్రమే దాన్ని బయట పెడతాడు. కానీ కొంతమంది ఉంటారు, నాకు మించిన జ్ఞానవంతులు లేరు, నాకు మించిన తెలివైన వాళ్ళు లేరు అని అనుకుంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు గర్విష్ఠులై ఉన్నారన్నమాట. ఈ గర్వం ఈ నిమ్రోదులో చాలా ఎక్కువ శాతంలో ఉంది. అందుకు కారణాన్ని బట్టే దేవుణ్ణే చేరుకుందాము, పరలోకానికే కడదాము అన్నట్టుగా ఒక పెద్ద గోపురాన్ని కట్టడానికి ప్రయత్నించాడు. ఆయన జ్ఞానం ఆయనతో సరిపోకుండా ఏకంగా పరలోకానికే పెద్ద కట్టడాన్ని కట్టేద్దాం అన్నట్టుగా బాబేలు గోపురాన్ని కట్టడానికి ప్రయత్నించాడు. అయితే ఆ సమయంలో మొట్టమొదటిగా ఇటుకలతో నిర్మాణాన్ని కట్టడానికి వ్యూహాన్ని ఆలోచన అందించిన వ్యక్తి కూడా ఈ నిమ్రోదే. అప్పుల్లో కట్టడాలు ఏమన్నా కట్టాలి అంటే, నిర్మాణాలు ఏమన్నా జరిగించాలి అంటే రాళ్ళతో కట్టేవారు. కానీ నిమ్రోదు కాలం నుంచి, ఈ నిమ్రోదు యొక్క సమయం నుంచి మాత్రం రాళ్ళకు బదులుగా ఇటుకలు తయారు చేయడం మొదలుపెట్టింది కూడా ఈ నిమ్రోదే. రాళ్ళతోనే నిర్మాణాలు జరిగించేవారు ఆ రోజుల్లో. కానీ నిమ్రోదు వచ్చిన తర్వాత రాళ్లకు బదులుగా ఇటుకలతో నిర్మాణాన్ని మొదలుపెట్టినటువంటి వ్యక్తులు ఈ వ్యక్తులు. అంటే నాగరికత ఈయన నుంచి వచ్చింది. అప్పటి వరకు కూడా అనాగరికులుగానే ఉండిపోయారు. ఈయన నుంచి చాలా జ్ఞానం వచ్చిందన్నమాట. వాక్యంలో ఉన్న విషయాలే పదకొండు అధ్యాయం కన్నా చదివితే అది చోట కనబడుతుంది. ఇటుకలు, రాళ్లకు బదులుగా ఇటుకలను, అడుసులకు బదులుగా ఆ మట్టిని, కీళ్ళ మట్టిని అనేటువంటి మాట ఆ చోట కనబ. అప్పటి వరకు అయితే కూడా అడుసు అనగా బురద, అంటే రాళ్ళకి రాళ్ళకి మధ్యన బురదెట్టి ఇల్లు కట్టేవారు, నిర్మాణాలు జరిగించేవారు. కానీ ఈయన వచ్చిన తర్వాత ఇటుక రాళ్ళు కట్టడం మొదలైంది. ఇటుకలతో నిర్మాణాన్ని జరిగించడం. ఆ ఇటుకి ఇటుకి మధ్యన మట్టి ముద్దలను పెట్టేవారు అన్నమాట. అంటే మట్టి కీళ్ళని ఎలాగైతే సిమెంట్ని మాల్ని ఇటుక్కి ఇటుక్కి మధ్యన పెట్టేవారో, ఆ రోజున మట్టి పోతన మట్టి కీళ్ళని ఇటుక్కి ఇటుక్కి మధ్యన కట్టగలిగే అంత జ్ఞానం ఈ నిమ్రోదులో కనబడింది. అంత అద్భుతమైనటువంటి జ్ఞానవంతుడు. ఈయన ఆలోచన ఏంటంటే ఏకంగా పరలోకానికే నిర్మాణాన్ని కట్టేద్దామని చెప్పి ఎత్తైన బాబేలు గోపురాన్ని కట్టడానికి ప్రయత్నించిన వ్యక్తి ఈ నిమ్రోదు. అప్పుడు దేవుడు ఏం చేస్తున్నారు ఈ జనం అంతా కూడా, ఈ మనుషులందరూ కూడా ఏమి నిర్మిస్తా ఉన్నారని చెప్పి వచ్చి చూస్తాడు. వచ్చి చూసిన తర్వాత అక్కడున్న పరిస్థితులన్నింటినీ బట్టి కూడా దేవుడు చాలా దుఃఖపడతాడు. నేను చెప్పిన బాధ్యతని మర్చిపోయి ఈ లోకం యావత్తు కూడా, ఈ సృష్టి యావత్తు కూడా మానవులు విస్తరించబడాలి అనే బాధ్యతను మర్చిపోయి ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నారు, ఇక్కడ నిర్మాణాలు జరిగిస్తున్నారని చెప్పి దేవుడు వాళ్ళందరినీ కూడా తారుమారు చేశాడు. బాబేలు యొక్క అర్థం తారుమారు. హెబ్రీ భాషలో ఆ బాబేల్ అని ఉంటుంది, the gate of God అని అర్థం దానికి. దాని గురించి నేనేమి తెలియజేయాలనుకోవట్లేదు కానీ చెప్తున్నాను మామూలుగా. అయితే అంత అద్భుతమైనటువంటి జ్ఞానవంతుడు అప్పట్లోనే అంత అద్భుతమైన నిర్మాణాలకి వ్యూహం అందించినటువంటి గొప్ప జ్ఞానవంతుడు ఈ నిమ్రోదు. అయితే దేవుడికి అది నచ్చలేదు. దేవుడికి అది నచ్చకపోగా అక్కడున్న జనాంగం అంతటినీ కూడా తారుమారు చేశాడు, భాషను మార్చేశాడు. అప్పుడు అక్కడి నుంచే యావత్ సృష్టి కూడా మానవాళ్ళు విస్తరించబడ్డారు. అయితే ఈ విషయం అంతా కూడా ఒక కల్పితంగా, లేకపోతే అంతా కూడా ఒక ఊహకు సంబంధించినటువంటి గాథగా, లేకపోతే లేని విషయంగానే చాలామంది అనుకుంటా ఉండేవారు. నోవాహు యొక్క చరిత్రను ఎలాగైతే చాలామంది తప్పు పట్టేవారో, ఈ నిమ్రోదు అనేటువంటి వాడు ఉండేవాడని, ఈ నిమ్రోదు అనేటువంటి వాడు బాబేలు గోపురం కట్టడం అనేది కూడా వాస్తవానికి అబద్ధమని చా చాలామంది అనుకుంటూ ఉండేవారు. కానీ కొన్ని సంవత్సరాల క్రితమే ఈ బాబేలు గోపురం అనేటువంటిది నిజంగా కట్టబడింది, నిమ్రోదు అనేటువంటి వాడు నిజంగానే బ్రతికి ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి శాస్త్రీయ పరిశోధనలో తేలడానికి దేవుడు కృప అందించాడంట. అంటే బైబిల్లో ఉన్న ఏ విషయం కూడా అబద్ధమైతే కాదు, ఉన్న విషయాన్నే మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన ఉన్నవాడు, అన్నవాడు. అయితే ఇది నోవాహు కాలానికి సంబంధించినటువంటి విషయం కనుక చరిత్రకి దొరకదేమో అని అనుకునేవారు. నోవాహు యొక్క చరిత్ర దొరికినప్పుడు నోవాహు యొక్క మనవడ గారి చరిత్ర దొరకదు, ఖచ్చితంగా దొరుకుతుంది. అయితే చాలామంది నిమ్రోదు ఒక కల్పిత కథ, బాబేలు గోపురం అనేటువంటిది ఏది కూడా కట్టబడలేదు అని అనుకుంటానే ఉండేవారు. కానీ జర్మనీ దేశానికి సంబంధించినటువంటి ఒక శాస్త్రవేత్త పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఈయన ఈ ప్రదేశానికి వచ్చి పరిశీలించారు. ఆయన పేరు రాబర్ట్ కోల్డిన్ అనేటువంటి పేరు అయింది. జర్మనీకి సంబంధించిన శాస్త్రవేత్తల బృందంలో ఒక ప్రధానమైన వ్యక్తి అన్నమాట. ఈయన జర్మనీ నుంచి వచ్చి ఈ బాబేలు గోపురం అనేటువంటిది ఉందా లేదా అని చెప్పి పరిశోధిస్తున్నటువంటి సమయంలో ఆయన కొన్ని అంతు చిక్కనటువంటి కొన్ని అవశేషాలు బయటపడ్డాయి. కొన్ని రెలిక్స్ బయటపడ్డానికి దేవుడు ఒక ఉన్నతమైన కృప ఆ వ్యక్తి మీద అందించాడంట. ఇంతకీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఈ రోజుల్లో ఈ బాబేలు గోపురం లేకపోతే ఈ నిమ్రోదు నివసించినటువంటి ప్రాంతాన్ని ఏమని పిలుస్తున్నారంటే ఇరాక్, ఇరాక్ అని చెప్పి ప్రస్తుతం పిలుస్తున్నారు.
ఈ ఇరాక్ అనేటువంటి ప్రదేశంలో, దేశ ప్రాంతంలో, బాగ్దాద్ అనేటువంటి ప్రాంతంలో నుంచి ఒక యాభై ఏడు మే మైల్స్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈ జర్మనీకి సంబంధించినటువంటి శాస్త్రవేత్త ఎక్స్కవేషన్లో, పరిశోధనలో బాబేలు గోపురం అనేటువంటిది నిజంగానే కట్టబడిందని చెప్పి ఆధారాలతో ప్రపంచానికి ఆ విషయాన్ని పరిచయం చేశాడు. దీన్ని బట్టి కూడా చాలా మంది బైబిల్ నమ్మడం అనేది, విశ్వసించడం అనేది మొదలయ్యిందని చెప్పి చరిత్ర కూడా తెలియపరుస్తాడు. రాబర్ట్ కోల్డ్విన్ అనేటువంటి ఆయన, జర్మనీకి సంబంధించిన శాస్త్రవేత్త, ఈ ఇరాక్ అనేటువంటి ప్రదేశంలో కొన్ని ఎక్స్కవేషన్లు జరిగిస్తున్నాడు. పరిశోధనలు జరిగిస్తున్నటువంటి సమయంలో ఆయనకు ఒక మట్టి కొండలాంటి ప్రదేశం కనబడింది. మట్టి కొండలాంటి ప్రదేశం. ఆ ప్రదేశం ఏంటని చెప్పి ఆయన వదిలే లేదు. ఆ మట్టి పదార్థంతో కూడినటువంటి కొండలాంటి ఆ గుట్టని లేకపోతే మెట్టని ఆయన ఎక్స్కవేట్ చేయడానికి ప్రయత్నించాడు. పైకైతే మాత్రం ఒక మట్టి మెట్టలాగే కనబడింది, ఒక మట్టి గుట్టలాగే కనబడింది. కానీ దాన్ని ఎప్పుడైతే పై భాగం అంతా కూడా దొలిచే ప్రయత్నించాడో ఆ లోపల మట్టి ఇటుకలు బయటపడ్డాయి. మట్టి ఇటుకలు. మీరు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. మనకి స్థలం పక్కన చాలా పెద్ద స్థలం కదా, ఆ స్థలంలో ఇంచుమించుగా ఒక పది సంవత్సరాల నుంచి సుమారుగా ఇటుకలన్నీ కూడా ఉంటాయి. ఇటుకలు గుట్టంతా కూడా అందులో నుంచి త్రాచుపాములు అన్నీ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద ఏమంటారు ఆ పాముల్ని, ఏమంటారు వాటిని, చాలా పాయిజనస్ స్నేక్స్, పొడపాములు. పొడపాములు ఎన్ని పిల్లల్ని పెట్టేసిందో తెలియనన్ని పిల్లలు. అయితే ఆ ఇటుకలు కాలక్రమేణా సంవత్సరాలు గడిచిపోయే కొలిదిని ఇటుకలు ఇటుకల్లో లేవు. ఆ పై పొరంతా కూడా ఒక మట్టి గుట్టలా మారిపోయింది, మట్టి గుట్టలా మారిపోయింది. అయితే ఎప్పుడైతే ఇక్కడ క్రెయిన్స్ అయ్యి వచ్చి మళ్ళీ ఆ మట్టి గుట్టను తీసేటువంటి పరిస్థితుల్లో లోపల నుంచి బయటికి ఇటుకలు బయటపడ్డాయి. బయట నుంచి అయితే మాత్రం అది మట్టి గుట్టలాగే కనబడింది. ఎందుకంటే వర్షానికి ఎండకి పైనున్న ఇటుకలన్నీ కూడా కరిగిపోయి ఒక మట్టి పదార్థంలాగా అదంతా కూడా పూత పోసుకుంది. కానీ క్రేన్ ఎప్పుడు వచ్చైతే ఆ గుట్టను పైకెత్తిందో అది ముట్ట మట్టి గుట్ట కాదు, లోపల చాలా ఇటుకలు ఉన్నాయి. ఆ మిగిలిపోయిన ఇటుకలన్నీ కూడా అక్కడ వదిలిపెట్టేశారని చెప్పి తర్వాత అక్కడున్న కూలీలందరూ కూడా అర్థమైంది. అలాగే ఈ శాస్త్రవేత్త ఎప్పుడైతే ఎప్పుడైతే వచ్చి అక్కడ ఎక్స్కవేషన్ చేస్తున్నాడో దాన్ని మట్టి గుట్టలాగే కనబడింది అతనికి. ఎర్ర మట్టి కీలుకి సంబంధించిన ఒక పెద్ద గుట్టలాగా, ఒక పుట్టలాగే కనబడింది. కానీ ఎప్పుడైతే నేను ఎక్స్కవేషన్ చేశాడో లోపల నుంచి ఇటుకలు బయటకు పడ్డాయి.
ఎర్రటి కీలిటుకలు బయటపడ్డాయి. అప్పుడు పరిశీలించి చెప్పిన విషయం ఏంటంటే, ఈ ఇటుకలకి సుమారుగా ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉంటుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం కలుగు చేయబడినటువంటి ఇటుక అని చెప్పి నిర్ధారించారు నిర్ధారించారు చాలా మమ్మీస్ కూడా దొరుకుతూ ఉంటాయి. ఐస్ మ్యాన్స్ అని ఐస్ స్నోలో కూడా చాలా మమ్మీస్ చచ్చిపోతూ ఉంటాయి. ఆ మమ్మీస్ని వాళ్ళు పరిశోధించి మూడు వేల సంవత్సరాలకు సంబంధించిన మనిషి ఈయన, ఈయన మగవాడు, లేకపోతే వాల్కెనిక్ ఇరప్షన్ వల్ల, ఆ అగ్నిపర్వతం బ్రద్దలవడం వల్ల ఈ వ్యక్తి అలా చచ్చిపోయాడని చెప్పి వాళ్ళు బ్రతికినటువంటి సంవత్సరంతో పాటుగా కాలాన్ని కూడా తెలియపరచగలిగేటువంటి విధానాలు, నైపుణ్యత, పద్ధతులన్నీ కూడా ప్రస్తుత లోకంలోకి వచ్చేసినాయి. అయితే ఈ శాస్త్రవేత్త కనిపెట్టి తెలిసి చెప్పిన విషయం ఏంటంటే, ఈ ఇటుకు ఒక వంద సంవత్సరాలకో, ఒక రెండు వందల సంవత్సరాలకో, లేకపోతే ఒక ఐదు వందల సంవత్సరాలకు సంబంధించిన ఇటుక అయితే కాదు, కానీ ఈ ఇటుక యొక్క చరిత్ర, ఇటుక యొక్క కాలము ఐదు వేల సంవత్సరాలు అయి ఉంటుంది అని పరిశీలిస్తూ పరిశీలిస్తూ ఐదు వేల సంవత్సరాల క్రితం బైబిల్లో ఉన్న చరిత్ర ఏంటని ఆలోచన చేస్తే కరెక్ట్గా సెట్ అయింది. బాబేలు గోపురానికి ఈయనున్న సమయానికి ఐదు వేల సంవత్సరాలు కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఈ నిమ్రోదు కాలానికి ఈ ఎక్స్కవేషన్ చేసినటువంటి ఈ రాబర్ట్ గారు చేసినటువంటి సమయానికి ఐదు వేల సంవత్సరాల్లో కరెక్ట్గా సెట్ అయిపోయింది. తర్వాత అగస్టిన్, చాలామంది దాన్ని పరిశోధించారు. ఒక ఆయనే పరిశోధించారని అంటలేదు, కానీ ఆ ఇరాక్, ఆ బాగ్దాద్ అనేటువంటి ప్రాంతంలో చాలామంది శాస్త్రవేత్తలు వచ్చి పరిశీలించారు. రీసెంట్గా కూడా దొరికినటువంటి విషయం ఏంటంటే, ఒక పలక దొరికింది. ఒక పలక లైమ్ స్టోన్లో మీద రాయబడినటువంటి ఒక పలక దొరికింది. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ పలక. రీసెంట్గానే దొరికింది. అది కూడా పంతొమ్మిదవ శతాబ్దంలోనే ఆ పలక అనేటువంటిది కూడా బయటపడింది. ఆ పలక మీద ఇప్పుడున్న భాష కదా, అప్పుడున్న భాష అంతా వేరు కదా, చిన్న చిన్న సింబల్సే వాళ్ళు ఉపయోగించేవారు. ఆ సింబల్స్ అన్నీ ఉన్నాయి. ఆ పలక మీద, రాతి మీద ప్రక్కనే ఒక వ్యక్తి యొక్క ఆకారం కనబడుతుంది. పెద్ద గడ్డం వేసుకుని ఎత్తైన మనిషి ఉండి చాలా పౌష్టికంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క ఆకారం కనబడుతూ ఉంది. ఆ వ్యక్తి యొక్క ఆకారం పక్కనే పెద్ద బిల్డింగ్ను కూడా చెక్కారు, పెద్ద నిర్మాణాన్ని కూడా చెక్కినట్టుగా ఆ నల్లటి పలక మీద ఆధారం అయితే కనబడుతుంది. అయితే చాలామంది అనుకున్నారు నెబుకద్నెజరు కూడా ఈ బబులోనీయుల రాజే కాబట్టి ఆయన కట్టుండొచ్చు ఈ నిర్మాణం అని చెప్పి. అయితే నెబుకద్నెజరు ఎక్కడో కూడా ఏ బిల్డింగ్ కూడా కట్టలేదు. బైబిల్ చరిత్ర చూస్తే ఆయన హ్యాంగింగ్ గార్డెన్స్ కట్టాడు. అంటే ఒక నిర్మాణంలోనే, ఒక కోటలోనే చాలా అద్భుతమైనటువంటి పూల చెట్లు, వృక్ష చెట్లు కట్టినటువంటి చరిత్ర అయితే ఉంది.
ప్రపంచంలో ఏడు అద్భుతాల్లో ఒకప్పుడు ఈ అద్భుతం కూడా ఉండేది. అయితే నిర్మాణం అయితే కట్టలేదు. కానీ ఈ పలక ఆధారంగా చాలామంది శాస్త్రవేత్తలు తెలియజేసిన విషయం ఏంటంటే, ఆ పలక మీద కనబడేటువంటి వ్యక్తే నిమ్రోదు. ఆ వ్యక్తి కట్టడానికి పూనుకున్న నిర్మాణమే బాబేలు గోపురం అని చెప్పి నిర్ధారించారు. బైబిల్ అవాస్తవం నుంచి పుట్టింది కాదు, బైబిల్ సత్యమైనది. సత్యమైనదే బైబిల్ తప్ప అవాస్తవమైంది కాదు, కల్పితం కాదు, అపోహల నుంచి వచ్చింది కాదు. ఎప్పుడైతే ఈ శిలా పథకాలన్నీ కూడా బయటపడ్డాయో ప్రపంచం మరింతగా బైబిల్ నమ్మడానికి మార్గాలు సరళపరచబడ్డాయని అంటాను నేను. సుమారుగా నోవాహు యొక్క వాడేమో అరారాతు పర్వతాల మీద ఆగిపోయింది. అరారాతు పర్వతాలు టర్కీ దేశంలో ఉన్నాయి. అంటే నోవాహు నుంచి ఈ ఇరాక్, ఇరాక్కి పద్నాలుగు వందల కిలోమీటర్లు, పద్నాలుగు వందల కిలోమీటర్లు అంటే ఈ నిమ్రోదు కాలానికి ఏడు వందల సంవత్సరాలు పూర్తయినాయి. అంటే ఏడు వందల సంవత్సరాల్లో వీళ్ళు ఎంత దూరం నడిచారా అంటే పద్నాలుగు వందల కిలోమీటర్లు నడిచారు. వంద సంవత్సరాల్లో ఆ బాబేలు గోపురం కట్టడమే సరిపోయింది. కానీ దేవుడు అన్నాడు, మీరు యావత్ లోకంలో కూడా వెళ్ళి ఫలించండి, యావత్ లోకంలో కూడా ఈ మానవుల యొక్క జన జన్మని విస్తరింపజేయండి అని చెప్పి దేవుడు అంటే, ఈ నిమ్రోదు గారు మాత్రం ఏం చేస్తున్నారు? అక్కడ ఇల్లు కట్టేసుకుందాం. అయితే లోకాన్ని నింపవలసిన బాధ్యతను మర్చిపోయి నిమ్రోదు బాబేలు గోపురం కట్టడాన్ని బట్టి దేవుడు చింతాక్రాంతుడై దుఃఖంలో మునిగి వచ్చేది అక్కడంతా కూడా తారుమారు అనేటువంటిది చేసేయడం అయితే జరిగింది. ఇంకా బాగా అర్థమాలంటే నిమ్రోదంత దుర్మార్గుడు, నిమ్రోదంత పాపాత్ముడు, నిమ్రోదంత కఠినమైన వాడు బైబిల్ పాత నిబంధనలకు ఎవరో లేరన్నట్టుగా ఉంటుంది ఆయన చరిత్ర. అయితే దాని అంతటి గురించి కూడా మాట్లాడుకునే అవకాశం అయితే లేదు. కానీ మీకు ఒక ఆలోచన తప్పకుండా వచ్చి ఉండాలి. ఎంత దరిద్రుడు, ఎంత భయంకరమైన వ్యక్తి, ఎంత పాపాత్ముడు, ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి వ్యక్తిని గురించి మాకు మీరు ఏం చెప్తారండి బాబు? మీరే చెప్తున్నారా చాలా చెడ్డోడని, మీరే చెప్తున్నారా చాలా పాపాత్ముడని, మీరే చెప్తున్నారు దేవుడికి అవిధేయమైనటువంటి వ్యక్తి అని చెప్పి. మరి అలాంటి వ్యక్తి గురించి ఈరోజు మాకు ఏం చెప్దామని మీరు అనుకుంటున్నారో అనే ఆలోచన మీకు వచ్చే ఉండాలి. ఏదన్నా మంచి ఉందనుకోండి, ఆ వ్యక్తి గురించి ధ్యానించుకుంటే ఒక అర్థం ఉంటుంది. అసలు మంచే లేదంటున్నారు కదా ఈ వ్యక్తి గురించి, అలాంటి వ్యక్తి గురించి ఈరోజు మాకు ఏం చెప్పని ఉద్దేశించున్నారండి అనే ఆలోచన మీ అందరికీ కూడా వచ్చి ఉండాలి.
నేను అంటాను, బైబిల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మంచి వాళ్ళని బైబిల్లో ఎప్పుడూ కూడా జతపరచలేదు. పరిశుద్ధులు గురించినటువంటి జీవితాలనే బైబిల్లో దేవుడు ఎక్కడో కూడా భద్రపరచలేదు. నీతిమంతుల యొక్క జీవితాన్ని మాత్రమే బైబిల్లో ఎక్కడో కూడా దేవుడు భద్రపరచలేదు. పరిశుద్ధులతో పాటుగా అపరిశుద్ధుల యొక్క జీవితాన్ని కూడా బైబిల్లో పొందుపరచడానికి దేవుడు ఇష్టపడ్డాడు. మంచివారితో పాటుగా చెడ్డవారి యొక్క చరిత్రను కూడా బైబిల్లో దేవుడు పొందుపరచడానికి ఇష్టపడ్డాడు. నీతిమంతులతో పాటుగా అవినీతి పరుల యొక్క జీవితాన్ని కూడా బైబిల్లో దేవుడు పొందుపరచడానికి ఇష్టపడ్డాడు. ఎందుకు అలా చేశాడు అంటే మంచి వాళ్ళ నుంచి మంచి నేర్చుకోవడానికి, చెడ్డ వాళ్ళుగా వాళ్ళు ఎందుకు అయిపోయారు అనే విషయాన్ని బట్టి వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకుండా ఉండడానికి అంతే. మంచి వాళ్ళ గురించి ఎందుకు రాశాడు? వాళ్ళ నుంచి మంచి నేర్చుకోవడానికి. మరి చెడ్డ వాళ్ళ గురించి ఎందుకు రాశాడంటే ఆ వ్యక్తులు చెడ్డవాళ్ళుగా, ఆ వ్యక్తులు పాపులుగా మారిపోవడానికి గల కారణం ఏంటని చెప్పి మనం తెలుసుకుని ఆ పాపాన్ని, ఆ లోటుని, అనుభవాల్ని మనలో ఉండకుండా జాగ్రత్త పడ్డానికి చెడ్డవారి యొక్క జీవితాలను కూడా బైబిల్ గ్రంథంలో దేవుడు రాయడానికి ఇష్టపడ్డాడు.